డ్రెస్ మెటీరియల్లో వచ్చిన టాప్ పీసు రెండు మీటర్ల క్లాత్తో ఫార్టీ సైజు టాప్ని ఎలా కట్ చేసి స్టిచ్ చేసుకోవాలో ఈ వీడియోలో నేర్చుకుందాం. ముందుగా ఇది ఒకవైపు వర్క్ వచ్చింది, ఒకవైపు ప్లెయిన్ వచ్చింది. ఫ్రంట్ పార్ట్కి వర్క్ వచ్చింది, బ్యాక్ పార్ట్కి ప్లెయిన్ వచ్చింది. కాబట్టి ఇవి రెండు కూడా సెంటర్లోకి ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. అదే కాకుండా మొత్తం ఫ్లవర్స్ కానీ మొత్తం ప్లెయిన్ కానీ వస్తే ఒక సైడ్కి అడ్జస్ట్ చేసుకుంటే క్లాత్ అనేది స్లీవ్స్కి ఎక్కువగా మిగులుతుంది. ఇది ఒకవైపు వర్క్ ఒకవైపు ప్లెయిన్ వచ్చింది కాబట్టి సెంటర్లోకి మాత్రమే ఫోల్డింగ్ చేసుకోవాలి. లేకపోతే లైనింగ్ పీస్ని తీసుకొని ఇలా రెండు పీసులుగా కట్ చేసుకొని లెంత్ ఫార్టీ ఉండే విధంగా చెక్ చేసుకోవాలి. రెండింటిని కూడా సపరేట్ సపరేట్ లేయర్లో ఇలా డబుల్ ఫోల్డింగ్ మీద ఒకదాని మీద ఒకటి పెడితే చంక రౌండ్ని రెండు కలిపి ఒకేసారి కట్ చేసుకోవచ్చు. ఇలా రెండు లేయర్లని కలిపి పొడవు ఫార్టీ ఉందో లేదో చెక్ చేసుకోవాలి. కింద ఒక లేయరు పైన ఒక లేయరు, మొత్తం నాలుగు మడతల మీద ఉంటుంది. పైన పై వైపు ఉంది రెండు మడతల మీద, కింద వైపుది డబుల్ ఫోల్డింగ్ మీద ఉంటుంది. ఈ విధంగా పొడవు చెక్ చేసుకున్న తర్వాత ఆది డ్రెస్తో కానీ కొలతల ప్రకారం కానీ మనము మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఫార్టీ సైజ్ అంటే పెద్ద సైజు కాబట్టి భుజము ఏడు ఏడున్నర పెట్టుకోవాలి. నేను ఏడు ఇంచులు పెట్టుకుంటున్నాను. భుజం ఏడు ఇంచులు, అలాగే చంకదింపు కూడా ఏడు ఇంచులు వచ్చే విధంగా పెట్టుకోవాలి. అలాగే నెక్ కోసం మూడు ఇంచులు తీసుకోవాలి. ఫ్రంట్ నెక్ మూడు ఇంచులు, అలాగే నెక్క దింపు ముందర నెక్ రౌండ్ కోసం సెవెన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ తీసుకుంటున్నాను. హైట్ ఎక్కువ ఉన్నారు, లావు ఎక్కువ ఉన్నారు కాబట్టి సెవెన్ పాయింట్ ఫైవ్ పెడితే సరిపోతుంది. ఈ విధంగా సెవెన్ పాయింట్ ఫైవ్ నెక్కు తీసుకొని అలాగే నెక్ భుజం దగ్గర రౌండ్ కోసం మూడు ఇంచులు తీసుకోవాలి. ఇలా నెక్ని త్రీ ఇంటూ సెవెన్ పాయింట్ ఫైవ్ని బాక్స్ షేప్లో మార్కింగ్ చేసుకుని స్టార్ షేప్లో కానీ స్క్వేర్ షేప్లో కానీ డైమండ్ షేప్లో కానీ మనకు నచ్చిన డిజైన్ని మనము డిజైన్ చేసుకోవచ్చు. ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా మార్కింగ్ చేసిన తర్వాత చంక రౌండ్ను కూడా ఇలా బాక్స్ షేప్లో మార్కింగ్ చేసుకోవాలి. సెవెన్ ఇంటూ సెవెన్ మార్కింగ్ చేసాం కదా. ఇప్పుడు చంక రౌండ్ కోసం one point five inches marking చేసుకోవాలి. ఇలా వన్ లావుగా ఉన్నారు కాబట్టి వన్ పాయింట్ ఫైవ్ తీసుకోవాలి. సన్నగా ఉన్న వాళ్ళకైతే వన్ పాయింట్ టూ అట్లా తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నెక్ రౌండ్ అలాగే చంక రౌండ్ రెండింటిని కలిపి కింద ఒక లేయరు పైన ఒక layer, front part back part రెండింటికి కూడా ఈ విధంగా చంక రౌండ్ని మార్కింగ్ చేసాము. అలాగే బ్యా ఫ్రంట్ పార్ట్కి నెక్ కూడా మార్కింగ్ చేసేసాము. ఇప్పుడు బాడీ మెజర్మెంట్ని మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ భుజం దగ్గర నుంచి స్ట్రైట్గా మనం టేప్ పెట్టుకొని ఫస్ట్ తొమ్మిది ఇంచీల దగ్గర చెస్ట్ లూజ్ తీసుకోవాలి. అలాగే పదహైదు ఇంచుల దగ్గర హిప్ లూజ్ తీసుకోవాలి. అలాగే ఇరవై ఇంచుల దగ్గర వేస్ట్ లూజ్ అనేది తీసుకోవాలి. ఇరవై ఒకటి దగ్గర తీసుకుంటే లావుగా ఉన్న వాళ్ళకి కొంచెం పొట్ట ఎక్కువ అయ్యి సైడు పట్టేస్తుంది కాబట్టి ఇరవై ఒకటి పెట్టుకోకూడదు. ఇరవైకే పెట్టుకుంటే డ్రెస్ అనేది షేపు పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇలా తొమ్మిది పదహైదు ఇరవై ఇంచుల దగ్గర ఇలా లైన్లు అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు బాడీ మెజర్మెంట్లో మార్కింగ్స్ని చెస్ట్ దగ్గర ఫస్ట్ మార్కింగ్ చేసుకుందాము. చెస్ట్ ఫార్టీ సైజ్ ఉంది కాబట్టి టెన్ ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. టెన్ ఇంచెస్ ప్లస్ ఖర్చు కోసం, వాళ్ళు ఇంకా లావ్ అయ్యే మూమెంట్లో ఉన్నారు కాబట్టి కొంచెం ఖర్చు అనేది ఎక్కువగానే వదలమన్నారు. మనకి ఇష్టం వచ్చిన సైజులో మనము ఖర్చు అనేది వదులుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది. అలాగే పదహైదు దగ్గర నడుము లూజు తీసుకోవాలి. నడుము లూజు వచ్చి థర్టీ ఫైవ్ ఉంది, దాన్ని నాలుగు భాగాలు చేసి మార్కింగ్ చేసుకోవాలి. అలాగే వేస్ట్ లైజ్ వేస్ట్ లూజ్ వచ్చి ఫార్టీ టూ ఉంది. దీన్ని బట్టి మనము వేస్ట్ లూజ్ అనేది ట్వంటీ వచ్చే దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మూడు మార్కింగ్లు మార్కింగ్ చేసిన తర్వాత ఇవి ఎక్కడి నుంచి ఎక్కడికైతే ఉన్నాయో వాటిని ఇలా షేప్ వచ్చే విధంగా ఖర్చులోకొకటి అలాగే కుట్లలోకొకటి వచ్చే విధంగా మార్కింగ్ చేసుకుంటూ షేప్ అనేది కలుపుకోవాలి. ఇప్పుడు వేస్ట్ లూజు ట్వంటీ దగ్గర మార్కింగ్ చేసాం కదా, అక్కడి నుంచి ఎక్కువ లూజు మార్కింగ్ చేయకూడదు. సైడ్ కట్స్ అనేవి ముడతలు వస్తాయి. అలా ముడతలు రాకుండా ఉండాలంటే ఈ విధమైన టిప్ని పాటించండి. ట్వంటీ మార్కింగ్ చేసాం కదా వేస్ట్ లూజు, అక్కడ నుంచి ఒక ఇంచు మాత్రమే ఫోల్డింగ్కి వదిలితే మనకి ముడతలు అనేటివి రావు. ఇప్పుడు రెండు మడతల్ని కలిపి ఫ్రంట్ బ్యాక్ ఇలా మొత్తం కట్ చేయాలి. నెక్ తప్ప చుట్టూరా కట్ చేసుకుంటే రెండు పీసులు కూడా కూడా ఒకటేసారి కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేస్తున్నప్పుడే మనము ట్వంటీ మార్కింగ్ చేసాం కదా, అక్కడ కట్స్ కోసము నాలుగు మడతల మీద ఖర్చు పెట్టుకుంటే కట్స్ అనేవి ఎక్కువ తక్కువ రాకుండా మనం కుట్టేటప్పుడు సమానంగా గుర్తుకుండిపోతాయి. అలా టక్స్ పెట్టుకుంటేనే లెవెల్గా వస్తాయి, లేకపోతే ఒకటి పైకి ఒకటి కిందికి వస్తుంది. ఇలా చంక రౌండ్ టక్స్ మొత్తం రెండు రెండు లేయర్లకి కలిపి కట్ చేసుకోవాలి. తర్వాత ఫ్రంట్ సైడ్ని బ్యాక్ సైడ్ని సపరేట్ చేసి front neck back neck cut చేసుకోవాలి. ఇప్పుడు front neck back neck separate చేసి కట్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ మీద పెట్టి అయినా కట్ చేసుకోవచ్చు. కొత్తగా కుట్టే వాళ్ళైతే కింది లేయర్ కూడా కట్ అవుతుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండడానికి కింది లేయర్ని సపరేట్ చేసిన తర్వాత కట్ చేసుకోవాలి. ఇప్పుడు చంకలో షేప్ని ఈ విధంగా తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి నెక్ కట్ చేసిన తర్వాత ఫ్రంట్ ఫ్రంట్ షేప్లో ఇలా చంక దగ్గర ముడతలు రాకుండా షేప్ అనేది తీసుకోవాలి.
ఇది తీసుకున్న తర్వాత front shape front part cut చేయడం పూర్తి అవుతుంది. బ్యాక్ పార్ట్కి మనకి నచ్చిన నెక్ని మనము డిజైన్ చేసుకోవచ్చు. నార్మల్గా రౌండ్ అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే మనకు నచ్చిన డిజైన్ని బ్యాక్ పార్ట్లో మార్కింగ్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ నెక్ భుజం దగ్గర మాత్రం ఫ్రంట్ త్రీ ఇంచెస్ తీసుకున్నాం కాబట్టి బ్యాక్ కూడా త్రీ ఇంచెస్ తీసుకోవాలి. కుదరకపోతే front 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 part marking చేసినప్పుడే వెనక వైపు కూడా ఖర్చు పెట్టుకుంటే నెక్ దగ్గర కన్ఫ్యూజ్ కాకుండా గుర్తుంటుంది. బ్యాక్ వైపు పెట్టికోట్ కనపడకుండా ఎనిమిది ఇంచులు మాత్రమే తీసుకుంటున్నాను. ఎనిమిది ఇంచులు తీసుకొని బోట్ నెక్ షేప్లో ఇలా ట్రయాంగిల్ వచ్చే విధంగా మార్కింగ్ చేసుకొని తర్వాత డోరీలు పెట్టుకోవడానికి ఇలా క్రాస్గా నార్మల్ బ్లౌజ్కి ఏ విధంగా అయితే తీస్తామో బోట్ నెక్కి అలా మార్కింగ్ చేసుకొని కట్ చేస్తున్నాను. మీకు నచ్చినట్లయితే ఈ డిజైన్నే మార్కింగ్ చేసుకోవచ్చు, లేదంటే మనకు నచ్చిన రౌండ్ షేప్ కానీ స్క్వేర్ షేప్ కానీ కట్ చేసుకోవచ్చు. నాకు కస్టమర్ ఇదే పెట్టమన్నారు కాబట్టి నేను ఇది పెడుతున్నాను. ఎనిమిది ఇంచుల కన్నా ఎక్కువ డ్రెస్ డ్రెస్కి మార్కింగ్ చేస్తే వెనకాల పెట్టికోట్ అనేది కనిపిస్తుంది, అలాగే చూడ్డానికి కూడా బాగుండదు. ఇలా బ్యాక్ సైడ్ నెక్ను కూడా ఈ విధంగా డిజైన్ వచ్చే విధంగా నేను కట్ చేశాను. ఇప్పుడు front part, back part main piece మీద పెట్టుకొని స్టిచ్ కట్ చేసుకోవాలి. కట్ చేయగా మిగిలిన పీస్ని స్లీవ్స్ కోసం డ్రెస్ మెజర్మెంట్ కానీ లేకపోతే కొలతల ప్రకారం కానీ ఎంత పొడవు ఉన్నది స్లీవ్స్ని తీసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ కట్ చేయడం పూర్తి అయింది. ఇప్పుడు స్లీవ్స్ని మనకి ఇచ్చిన మెజర్మెంట్ ప్రకారం నేను కట్ చేస్తున్నాను. మీకు ఇచ్చిన మెజర్మెంట్స్ ప్రకారం మీరు కట్ చేసుకోండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలాగే నా ఛానల్లో స్కూల్ యూనిఫామ్లు, లాంగ్ ఫ్రాక్లు, ప్యాచ్ వర్క్ డిజైన్లు, అలాగే చిన్న చిన్న టిప్స్ ఉన్నాయి. ఎవరికైనా నా